ద్రౌపది గురించి మీకు మాట చెప్పాలి. ద్రౌపది పంచపతివ్రతలో ఆమె స్థానం దక్కించుకుంది. ఎలా? అదేంటి, తనకి ఐదుగురు పతులు కదా, తన పతివ్రత ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ తను పతివ్రతే. ఎలా అంటారా? అర్జునుడు ద్రౌపదిని స్వయంవరంలో గెలుచుకుని ఇంటికి తీసుకువస్తాడు. తన తల్లి అయిన కుంతీదేవితో, అమ్మ నేను ఒక ఫలం తీసుకొచ్చాను అని చెప్తాడు. అయితే నాన్న మీరు ఐదుగురు సమానంగా సర్దుకోండి అని చెప్తుంది తల్లి. అప్పుడు పడిపోయాడు అర్జునుడు సమస్యల్లో. ఏం చేయాలి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? తల్లి మాటని గౌరవించాలి. ఒక స్త్రీ ఐదుగురికి భార్యగా ఎలా ఉంటుంది? ఇవన్నీ ఆలోచనలో సతమతం అయిపోతూ ఉంటే అప్పుడు ద్రౌపది చెప్పిందంట అర్జునుడితో, మీరు వివేకాన్ని కోల్పోకండి, నేను మీ ఐదుగురికి భార్యగా ఉంటాను. అది ఎలా అంటే, ధర్మజుడు ధర్మానికి ప్రతీక, ఆ ధర్మాన్ని నా నా పతిగా చేసుకుంటాను. అర్జునుడైన మీరు ఏకాగ్రతకు ప్రతీక, నాలో ఏకాగ్రతను నింపుకుంటాను పతిగా. భీముడు శక్తిశాలి, ఆయనలో ఉండే ఆ శక్తిని నాలో ఇమిడీకృతం చేసుకుంటాను పతిగా. నకులుడు అంటే నీ నా భేదం లేనివాడు, అటువంటి భేదభావన లేకుండా గౌరవప్రదంగా పతిగా స్వీకరిస్తాను. సహదేవుడు అందరికీ సహకరించేవాడు, సహనంతో ఉంటూ, అటువంటి సహనాన్ని నేను పతిగా స్వీకరిస్తాను అని చెప్పిందంట. అయితే ఇంకొక సమస్య రావచ్చు మీకు, కర్ణుణ్ణి కూడా పతిగా పొందాలనుకుంది కదా, మరి అది తప్పు కదా అని. కర్ణుడు అంటే స్నేహానికి ప్రతీక, అటువంటి గొప్ప స్నేహం నేను కూడా చెయ్యాలి, నాలో కూడా అటువంటి స్నేహాన్ని నింపుకోవాలి అని అనుకుందంట. అది అప్పుడు ఈ అర్జునుడికి కూడా సమస్య తీరిపోయింది. ఆవిడ చక్కగా తన ధర్మాన్ని, తన బాధ్యతని తన కుటుంబం పట్ల నిర్వర్తిస్తూ ఒక గొప్ప పతివ్రతగా పవిత్రంగా జీవించింది. అందుకే దుర్యోధనుడు ఆమెను వస్త్రాపహరణ చేయాలనుకున్న ఆమెకు ఆ భగవంతుడు తోడుగా ఉండి.